మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
భూమి మీద పడిన నాటి నుంచి వారిరువురు కలిసే ఉన్నారు. ఊహ తెలిసిన నాటి నుంచి ఒకరికొకరమంటూ కలిసే ప్రయాణం సాగించారు. రక్త సంబంధం కాదు మాది మిత్రబంధం అంటూ ఒకరికొకరు తోడు నీడగా నిలిచారు. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఇద్దరు కలిసే పంచుకున్నారు. అంత వరకు తండ్రి దైవంగా భావించి వెంట తిరిగిన ఆ కూతురు ఆ స్థానంలో వచ్చిన సోదరి కోసం అన్నీ వదులుకొని తానే తనకు అన్నీ అంటూ ముందుకు సాగింది. కష్టకాలంలో అండాదండగా ఉంటూ అన్నింటా తన సోదరి విజయం కోసం కృషి చేసిన ఆ సోదరి ఇప్పుడు తన ప్రతిబింబం లేదన్న మాటను నమ్మలేకపోతున్నారు. గుండెలు అదిరేలా రోదించి తన బాధను వెళ్ళగక్కుకున్నా ఇప్పుడు ప్రతిక్షణం లాస్య జ్ఞాపకాలే ఆమెను వెంటాడుతుండగా మర్చిపోలేని స్థితిలో ఆరోగ్యం క్షీణించి కోలుకోలేకపోతున్నారు. లాస్య అసలు రూపం అయితే ఆమెకు ప్రతిరూపంగా నీడగా ఉన్న నివేదిత పరిస్థితి ఇది కాగా, నాడు అన్నిటిని వదులుకొని సోదరి వెంట నిలిచిన నివేదిత ఇప్పుడు సోదరి మరణంతో ఇంకా షాక్లోనే ఉండిపోయారు. ఇద్దరి మధ్య అంతటి రక్తబంధం కూడిన మిత్రబంధం ఉండగా ఇప్పుడు ఆ బంధాన్ని విడిచి తిరిగిరాని లోకాలకు వెళ్లిన తన సోదరిని గుర్తు చేసుకుంటూ ఇంకా కోలుకోలేకపోతున్నారు. లాస్యనందిత, నివేదిత వారిద్దరూ ఒకరే అన్నది అందరికీ తెలుసు. ఇద్దరి మాట ఒకటే కాగా ఇద్దరి నడవడిక కూడా ఒకటే. అక్క చెప్పినా చెల్లె మాట ఇచ్చినా ఇద్దరు కలిసి అది నెరవేర్చేవారు. కాగా ఒకరు మాట ఇచ్చినా ఆ మాట మీద ఇద్దరు నిలబడే తత్వం ఆ ఇద్దరిది. లాస్య నిజమైతే ఆమె నీడగా ప్రతి విషయంలో నివేదిత నిలవగా ఇద్దరు మంచి మిత్రులుగా ఎప్పుడు కలిసి ఉండేవారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న ఉన్న సమయంలో కంటికి రెప్పలా ఆయనను కాపాడుకుంటే వెంట ఉండేది నివేదిత. ఇంటికి వెళ్ళాక గారాల పట్టిగా ఉన్న చెల్లెతో కలిసి కంటోన్మెంట్ రాజకీయ పరిస్థితులను చర్చిస్తున్న సాయన్న ఎలా ముందుకు సాగుతారన్న విషయాలను వారితో పంచుకునేది. సాయన్న మరణం అనంతరం ఆయన స్థానంలో అందరూ నివేదిత రావాలని కోరినా నివేదిత మాత్రం తన చెల్లి లాస్యనందికే అవకాశం కల్పించాలని ఆలోచించింది. అప్పటికే కార్పొరేటర్గా పనిచేయడంతో పాటు రాజకీయాలపై కాస్త పట్టు ఉండగా తండ్రి నుంచి నేర్చుకున్న రాజకీయ పాఠాలతో నివేదితకు పరిచయాలు ఉన్నా అవన్నీ కాదనుకుని చెల్లెవైపే వేలు చూపి అధిష్టాన పెద్దల వరకు వెళ్లి ఒప్పించి చివరికి సీటు కూడా సంపాదించి పెట్టడంతో పాటు గులాబీ నేతలతో విభేదాలు వచ్చి ఇబ్బందులు వచ్చి పడుతున్న తరుణంలో అక్కా చెల్లెళ్ళు వారితో మాట్లాడిన తీరు ఇప్పటికీ ఆనాడు సమావేశంలో ఉన్న నేతలు మరవలేకపోతున్నారు. అక్కా చెల్లి అంటూ తాము వేరువేరు కాదని, అక్క ఏది చెబితే అదే అంటూ లాస్యనందిత స్పష్టం చేయడంతో ఆనాడు నేతలంతా కంగుతిన్నారు. కానీ తాము ఇద్దరం వేరువేరు కాదని ఆనాడు ఆ మాటలతోనే స్పష్టం చేయగా ఇక అనంతరం కూడా ప్రతి కార్యక్రమంలోనూ ఇద్దరు కలిసే పాల్గొనగా సోదరి నివేదిత చెల్లెకు వచ్చే అడ్డంకులన్నీ తొలగించుకుంటూ వెళ్తూ ఉంటే సోదరి లాస్యనందిత ఆమె చూపిన మార్గంలో ప్రయాణం చేసేది. అక్క మాట జవదాటకుండా అన్నింటా ఆమె బాటలో ప్రయాణం సాగగా వారు అక్కా చెల్లెల్లా లేక మిత్రులా అన్న సందేహం అందరిలోనూ కలిగేది.
మరు జన్మ
చెల్లె కార్యక్రమానికి హాజరైతే ఆ ఫోటోలు తీసుకుంటూ నివేదిత సంతోషపడేది. అంతలా వారి మధ్య బంధం పెనవేసుకోపోగా ఇక చివరి క్షణం వరకు కూడా ఇద్దరు కలిసే ఉండగా కాస్త ఎమరపాటుతో చెల్లెను విడిచి వెళ్లిన నివేదితకు అశుభవార్త మృత్యు రూపంలో ఎదురైంది.
జతను విడిచావో
మా సిస్టర్ నివేదిత గారు కూడా మరి ఎంతో ఈ క్రెడిట్ మొత్తం ఆమెకే పోతుంది. ఎందుకంటే ఎంతైతే నాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉందో నాకు చాలా.
చితికి పోతానే.
చెల్లె లాస్యనందిత మృతి విషయం తెలుసుకున్న నివేదిత కన్నీరు మున్నీరుగా విలపించింది. ఎమ్మెల్యే లాస్యనందిత భౌతిక కాయాన్ని చూసి గుండెలు అదిరిలా రోధించడంతో పాటు ఎవరాపినా ఆపలేనంతగా తన బాధను వెళ్ళగక్కుకుంది. తన చెల్లెకు ఏమీ తెలియదని, తను అమాయకురాలంటూ లాస్య లే అంటూ కన్నీరు పెట్టడం అందరినీ కలిచివేయగా ఆమెను ఓదార్చడానికి ఆమె చుట్టూ ఉన్న వారంతా కష్టపడడంతో పాటు ఆమెను ఓదార్చడం ఎవరితరం కాదు అన్నట్టుగా పరిస్థితి మారింది.
ప్రాణమా.
బంధువులు, నేతలు ఇంట్లో అన్నీ తెలిసిన దానికి నువ్వే అందరికీ ధైర్యం చెప్పాలంటూ ఎంత నచ్చ చెప్పినా ఇక భౌతిక కాయానికి అంత్యక్రియలు తరలించే ముందు మాత్రం చెల్లెను పంపించలేక ఆమె బోరున విలపించిన ఘటన అందరి కంటి వెంట కన్నీళ్లు తెప్పించాయి. ఇక అంతిమయాత్ర మొత్తంగా ఆమె భౌతిక కాయం వద్దే ఉండి మృత్యు ఒడిలో మౌనంగా నిద్రిస్తున్న తన చెల్లెల్ని చూసుకుంటూ కన్నీటి బాష్పాలతో తన బాధను తెలియజేయగా ఇక పోలీసుల గౌరవ వందనం అనంతరం చితికి నిప్పు పెట్టే సమయంలో లాస్య లాస్య అంటూ ఏడవడంతో పాటు ఇంకా వెళ్తున్నావా అంటూ చితి వద్దకు వెళ్లే ప్రయత్నం చేయడంతో అందరూ ఆమెను ఆపేందుకు కష్టపడ్డారు. చివరికి ఏడుస్తూ పంపితే ఆమె ఆత్మకు శాంతి ఉండదన్న పలువురు వాదనతో చివరికి ఆమె చితిపై నెయ్యి పోసి అల్లారుముద్దుగా చూసుకున్న చెల్లెమ్మను పరలోకాలకు సాగనంపారు.
ప్రతి నదికి మలుపులు తథ్యం, బ్రతుకుల్లో బాధలు నిత్యం, ఎదగాయం మాన్పును కాలం.
లాస్య మృతి నాటి నుంచి నేటి వరకు కూడా నివేదిత ఇంకా అదే బాధలో ఉండిపోయారు. ఆనాటి నుంచి కొద్ది రోజులుగా కోలుకుంటుందని అందరూ భావించినా వారం రోజుల సమయంకు చేరుతున్న ఆమె మాత్రం తన చెల్లి జ్ఞాపకాలను, ఆ ఇంట్లో చెల్లెతో ఉన్న నాటి గుర్తులను ఇంకా మర్చిలేకపోతున్నారు. క్షణక్షణం ఆమె ఆరోగ్యం క్షీణిస్తుండటంతో కుటుంబ సభ్యులు అధైర్యపడుతుండగా అనారోగ్యంతో బాధపడుతున్న నివేదితను ప్రస్తుతం వైద్యుల సూచనతో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ప్రస్తుతం జ్వరంతో పాటు పలు సమస్యలతో నివేదిత కోలుకోవడానికి కాస్త సమయం పట్టే అవకాశం ఉండగా ఇంట్లో ఒకరిని పోగొట్టుకున్న బాధతో ఉన్న కుటుంబ సభ్యులు నివేదితను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు.
నేనంటే నేనే కాదు, నువ్వు లేక నేనే లేను.
దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత రోడ్డు ప్రమాదం ఇప్పుడు మిస్టరీగా మారిందా? అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది? లాస్యనందిత సోదరి నివేదిత ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు ఏమిటి? అన్నిటికీ కారకుడు ఆకాష్ నిర్లక్ష్యమే మారిపోయిందా?
కోలుకున్న ఆకాష్ పై పోలీసులు చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారా? నివేదిత ఫిర్యాదులో పేర్కొన్న అంశాలేమిటి? ఆ రోజు ఎక్కడికి వెళ్లి వస్తున్నారు? ఏ సమయంలో వారు విడిపోయారు? లాస్యనందిత కోరడంతోనే కుటుంబ సభ్యులు వారు వెళ్లడానికి అంగీకరించారా? ఆ కారులో ఉన్న మరొకరు ఎవరు? మిస్టరీగా మారిన ఈ అంశాలకు ఫిర్యాదులోనే సమాధానం దొరికిపోయిందా? అసలు రెండు కార్లలో వారంతా వెళ్ళింది ఎక్కడికి? ఎందుకోసం లాస్యనందిత మరలా వెనక్కి వెళ్లారు? మరొకరిని కారు నుంచి దింపేయడంతోనే ఆమె ప్రాణాలు దక్కాయా? మిస్టరీగా మారిన కథకు సమాధానం ఇచ్చిన FIR రిపోర్టుతో నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. కంటోన్మెంట్ mla lasya నందిత రోడ్డు ప్రమాదం మృతిపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. సోషల్ మీడియా వేదికగా ఎన్నో ఊహాగానాలు వస్తున్న వేళ లాస్య నందిత మరణం ఓ రోడ్డు ప్రమాదమేనన్న నిర్ణయానికి వచ్చారు. సోషల్ మీడియా వేదికగా లాస్య మృతిపై చర్చ సాగుతూ రోజుకో కథనం అందరినీ ఆలోచింపజేస్తున్న తరుణంలో ఇక ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన ఆకాష్ను విచారించేందుకు సిద్ధమవుతున్నారు. నివేదిత చెప్పిన మాటలతో ఫిర్యాదు తయారు చేసి సంతకం తీసుకున్న పోలీసులు నిర్లక్ష్యపు డ్రైవింగ్ మూడు వందల నాలుగు ఏ సెక్షన్ ప్రకారం ఆకాష్పై కేసు నమోదు చేశారు. ఆకాష్ను విచారిస్తే తదుపరి విషయాలు కూడా బయటకు వస్తాయని భావిస్తున్న పోలీసులు ప్రస్తుతం ఆకాష్ అందుబాటులో లేకపోవడంతో నివేదిత ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. మరి ఆ రోజు కారులో ఎవరెవరు ఉన్నారన్న విషయాలపై స్పష్టత రాగా ఇక ఆ కారులో నుంచి ఆ బాలికను దింపివేసి వెళ్లడమే ఆ బాలిక ప్రాణాలు కాపాడినట్లుగా పరిస్థితి మారింది. గత గురువారం రాత్రి సమయంలో లాస్య నందిత సోదరి నమ్రత, తల్లి గీతతో పాటు నమ్రత కుమార్తె శ్లోకాలు సదాశివపేట ఆరూరు గ్రామంలోని మిస్కిన్ షా బాబా దర్గాకు వెళ్లారు. T S ten E C triple zero one Fortuner కారును శేఖర్ నడపగా కొత్త ఎక్సెల్ సిక్స్ కారును ఆకాష్ నడిపారు. అయితే ఎక్సెల్ సిక్స్ కారులో లాస్య నందిత శ్లోక ఉండగా ఫార్చునర్ కారులో తల్లి గీత, సోదరి నమ్రతలు ఉన్నారు. అర్ధరాత్రి వరకు పూజలో పాల్గొన్న అనంతరం ఇక అదే రాత్రి సమయంలో దర్గా నుంచి బయలుదేరారు. అప్పటి వరకు కాస్త రెస్ట్ తీసుకున్న డ్రైవర్లు తెల్లవారుజామున రెండు గంటల సమయానికి బయలుదేరారు. రెండు వాహనాలు బయలుదేరగా బోయిన్పల్లి చౌరస్తా వద్దకు రాగానే లాస్య నందిత శ్లోక ప్రయాణిస్తున్న ఎక్సెల్ సిక్స్ వాహనం పక్కకు ఆపారు. ఆకలిగా ఉందని అందరికీ ఆకలి అవుతుండటంతో ఏదైనా తీసుకొస్తానని సుమారు ఉదయం నాలుగున్నర గంటల సమయం కావస్తుండటంతో తాము వెళ్లి తిరిగి తొందరగా వస్తామని శ్లోకాను మీ కారులో ఇంటికి తీసుకెళ్లండి అంటూ లాస్య కోరడంతో శ్లోకాను ఫార్చునర్ కారులో ఎక్కించుకున్నారు. అందరూ ఎవరు ఆ మూడో వ్యక్తి అంటూ పుకార్లు చేయగా మాత్రం శ్లోకానే ఆ కారులో ఉందని స్పష్టం చేస్తూ ఫిర్యాదులో నివేదిత పేర్కొంది. ఇక అక్కడి నుంచి నాలుగున్నర గంటలకు వారు ప్రయాణం కాగా సరిగ్గా నలభై ఐదు నిమిషాల తర్వాత తమ కారు ప్రమాదానికి గురైందని తమకు ఆకాష్ లొకేషన్ షేర్ చేయడంతో వెంటనే అక్కడికి వెళ్లినట్లు నివేదిత ఫిర్యాదులో పేర్కొంది. సదాశివపేట మార్గంలో హోటళ్లు తెరిచి ఉండడంతో వారు అక్కడికి వెళ్లారని, అదే సమయంలో ఓఆర్ఆర్పై గల రామేశ్వరం బండ ఊరు చివర్లో లొకేషన్ ఆధారంగా వెళ్లగా అప్పటికే ఇద్దరిని ఆసుపత్రికి తరలించారని, ఎమ్మెల్యే లాస్య నందితను తీసుకెళ్లిన ఆసుపత్రికి వెళ్లి చూడగా అప్పటికే మృతి చెందడం జరిగిందని, అందువల్ల పూర్తి దర్యాప్తు జరిపి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదులో నివేదిత పేర్కొనగా నివేదిత ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఆకాష్ నిర్లక్ష్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు.
సోషల్ మీడియా వేదికగా ఆ రాత్రి ఏం జరిగింది అంటూ సుఫారీ ఇచ్చారంటూ డీల్ కుదిరిందంటూ ఎన్నో అనుమానాలకు తెరలేపగా FIR మాత్రం కేవలం నివేదిత ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా మూడు వందల నాలుగు ఏ కింద కేసు నమోదు చేశారు. ప్రమాదం జరిగినప్పుడు వర్తించే సెక్షన్ ఆధారంగానే కేసును పటాన్ చెరువు పోలీసులు నమోదు చేయగా విచారణలో నిర్లక్ష్యమని తేలితే రెండేళ్ల జైలు శిక్షతో పాటు ఫైన్ విధించే అవకాశాలున్నాయి. కానీ మొదట విచారణ ఇంకా లోతుగా దర్యాప్తు జరపవలసి ఉండగా ఇంకా పూర్తి ఆధారాలు పోలీసులకు లభించకపోగా ఆకాష్ పూర్తిగా అందుబాటులో లేకపోవడం ఇంకా కేసు చిక్కుముడిగానే ఉంది. అయితే బెయిల్ కూడా వచ్చే అవకాశాలుండగా మరి ఆకాష్ ఎందుకు పోలీసుల ముందు హాజరు కావడం లేదన్న ప్రశ్నలు వినిపిస్తుండగా సదాశివపేట మార్గంలోని దర్గా నుంచి వచ్చిన వారు మరలా అదే మార్గానికి ఎందుకు వెళ్లారు, వచ్చేటప్పుడు ఆకలి విషయం ఎందుకు మర్చారు అన్నది ప్రశ్నగా మారగా ఆకాష్ నోరు తెరిస్తే మరిన్ని విషయాలు వెలువడే అవకాశాలున్నాయి. విజయ సంకల్ప యాత్ర అన్ని చోట్ల ఒకలా జరిగితే కంటోన్మెంట్లో మాత్రం ఎన్నికలను తలపించేలా జరిగింది. కాషాయ దళం పెద్ద సంఖ్యలో విజయ సంకల్ప యాత్రలో పాల్గొని విజయవంతం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఆశావాహ నేతలు పోటీ పడుతూ ఫ్లెక్స్లను ఏర్పాటు చేశారు. ఉప ఎన్నికలకు సిద్ధమవుతున్న శ్రీ గణేష్ అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రచారాన్ని తలపించేలా సంకల్ప యాత్రను ముందుకు తీసుకెళ్లారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు బానుక నర్మదా మల్లికార్జున్ దగ్గరుండి విజయ సంకల్ప యాత్ర విజయవంతం కొరకు కృషి చేశారు. అతిథిగా వచ్చిన ప్రముఖ సినీ నటి ఖుష్బు పలు భాషల్లో ఆకట్టుకునేలా ప్రసంగంతో కాషాయ దళాన్ని ఒర్రు తొలగించారు. ఆప్కీ బాత్ మోదీ సర్కార్ నినాదంతో మారుమ్రోగించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్ర గురువారం కొనసాగింది. బోయినపల్లి జీవీఆర్ గార్డెన్లో బీజేపీ కార్యకర్తలు నాయకులతో బహిరంగ సభను నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన అతిథులు తమ సందేశాన్ని అందించారు. మరోసారి బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించుకుని ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని గెలిపించుకోవాలని పార్టీ శ్రేణులకు సందేశాన్ని అందించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సినీ నటి, national women's commissioner member Khushbu Hindi, English, Telugu, Tamil భాషల్లో అనర్ఘంగా ప్రసంగిస్తూ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపారు. ఫిర్ ఏక్ బార్ మోదీ నినాదంతో సభా ప్రాంగణాన్ని మారుమ్రోగించారు.
उसमें हमारे प्रधानमंत्री जो कहते हैं अब की बार चार सौ पार, उसको तो कोई रोक नहीं सकता, क्योंकि आप सब जानते हैं अब की बार।
మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్యామసుందర్ గౌడ్ నేతృత్వంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్ర కొనసాగింది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం Deepika Naresh, B J P contestant M L A Shri Ganesh, board మాజీ ఉపాధ్యక్షులు బానుకా నర్మదా మల్లికార్జున్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరశురాం, సీనియర్ నాయకులు నర్సింగరావు, టోపీ శంకర్, విజయానంద్, బిఎన్ శ్రీనివాస్, ధనంజయాచారి, నాగనేని సరిత, సతీష్ శంకర్, అజయ్, అశోక్, కనకరాజు, వీరవర్ధన్, ప్రశాంత్ ప్రభు కిరణ్తో పాటు కంటోన్మెంట్ సీనియర్ నాయకులు, వార్డుల వారీగా అధ్యక్షులు పాల్గొని విజయ సంకల్ప యాత్ర విజయవంతం కొరకు కృషి చేశారు. ముఖ్యమైన నేతలు సభా ప్రాంగణంలో తమ సందేశాన్ని అందించారు. రానున్న ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని శ్రీ గణేష్ కోరారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరగనుందని, ప్రజలు బీజేపీ అభ్యర్థిని ఆశీర్వదించాలని శ్రీ గణేష్ కోరారు.
అందులో భాగంగానే ఈరోజు మన దగ్గరకు వచ్చింది. మనకు ముఖ్యంగా మన అసెంబ్లీలో కూడా భారతీయ జనతా పార్టీకి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ మాకు నలభై రెండు వేల మంది ఆశీర్వదించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరొకసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరిని బలపరిచినా మీరందరూ భారతీయ జనతా పార్టీని అభ్యర్థి అభ్యర్థిని ఆశీర్వదించాలని కోరుకుంటూ.
మరో సీనియర్ నాయకుడు కాసం వెంకటేష్ ప్రసంగిస్తూ కంటోన్మెంట్ సీటును చేజార్చుకోకుండా అందరూ సంఘటితంగా పనిచేసి బీజేపీ జెండాను ఎగరవేయాలన్నారు.
రాబోయే ఎన్నికల్లో ఇప్పటి నుంచే మళ్ళీ భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుని దానికోసం కార్యకర్తలందరూ కష్టపడతారు. మీరందరూ కూడా ఓటేసి అసెంబ్లీ రాబోయే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలిపించాలనేటువంటి ఆలోచనతోటి మీరు ముందుకు పోవాలని.
సమావేశం అనంతరం విజయ సంకల్ప యాత్రను ప్రారంభించారు. కంటోన్మెంట్ నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన పార్టీ శ్రేణులు బైక్ ర్యాలీగా తరలి వెళ్లారు. విజయ సంకల్ప యాత్ర ప్రత్యేక వాహనంలో ఖుష్బు, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, శ్రీ గణేష్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్, కృష్ణా యాదవ్లతో పాటు పలువురు ప్రజలకు అభివాదం చేస్తూ యాత్రను కొనసాగించారు. జీవీఆర్ గార్డెన్ నుంచి ప్రారంభమైన యాత్ర బాపూజీ నగర్ మార్కెట్, లాల్ బజార్, తిరుమలగిరి కార్ఖానా, జేబీఎస్ వరకు కొనసాగింది. ఎన్నికలను తలపించేలా శ్రీ గణేష్ అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయ సంకల్ప యాత్ర వాహనంలో ఉండి కంటోన్మెంట్ ప్రజలకు అభివాదం చేస్తూ యాత్ర ముగింపును విజయవంతం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ ప్రయత్నంలో ఉన్న ఆశావాహులు పోటీ పడుతూ మరీ దారి పొడవున విజయ సంకల్ప యాత్రకు స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దారి పొడవున తన ప్రత్యేకతను చాటుకునేలా ఫ్లెక్సీలతో స్వాగతం పలికారు. మరో ఆశావాహ నేత మలక కుమరయ్య భారీగా కటౌట్స్ ఏర్పాటు చేయడంతో పాటు తన ప్రచార వాహనాలతో సంకల్ప యాత్రలో సందడి చేశారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల కొరకు సిద్ధమవుతున్న శ్రీ గణేష్ సైతం తన మార్కును పదిలం చేసుకునేలా జోరుగా విజయ సంకల్ప యాత్ర నేతలకు స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న విజయ సంకల్ప యాత్రలో బోర్డు నామినేటెడ్ సభ్యులు కీలకంగా వ్యవహరించాల్సి ఉన్నప్పటికీ పార్లమెంటు అభ్యర్థుల ప్రకటన క్లైమాక్స్ కు చేరడంతో మరోసారి ఢిల్లీ బాటపట్టారు. దీంతో రామకృష్ణ స్థానాన్ని భర్తీ చేసేలా భానుక నర్మదా మల్లికార్జున్ బాధ్యతలు స్వీకరించి విజయ సంకల్ప యాత్ర విజయవంతం కొరకు జన సమీకరణపై దృష్టి పెట్టి యాత్రను ముందుకు తీసుకెళ్లారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్న మల్క కొమరయ్య సైతం విజయ సంకల్ప యాత్రలో కనిపించలేదు. ఆయన కుమారుడు ఎస్ఎస్వి పలు చోట్ల తన అనుచర వర్గంతో కలిసి సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగిన విజయ సంకల్ప యాత్రలో పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడంతో ఆశావాహుల్లో మరింత జోష్ నెలకొంది. ఎన్నికలు వస్తే బీజేపీ సత్తా చాటుతుందన్న నమ్మకం వారిలో మరింతగా పెరిగింది. వార్డుల వారీగా పార్టీ శ్రేణులు తమ అనుచర వర్గంతో తరలివచ్చి సంకల్ప యాత్రను విజయవంతం చేశారు. నిరుపేదలకు ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించి ఎంతో మందికి ఆరోగ్యదాతలుగా నిలిచారు. అతిథిగా వచ్చిన బోర్డు సీఓ వారి సేవలను ప్రశంసించారు. కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి ఆధ్వర్యంలో ఆర్వీఎం హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా అందించడంతో పాటు శస్త్రచికిత్సలు నిర్వహించేందుకు ఆసుపత్రి ముందుకొచ్చింది.
కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్లోని ముదిరాజ్ కమ్యూనిటీ హాల్లో కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం ఉచిత వైద్య శిబిరాన్ని నెలకొల్పారు. కంటోన్మెంట్ రెండు మూడు వార్డులకు చెందిన నిరుపేదలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. పలు రకాల వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహించి మందులను ఆసుపత్రి సిబ్బంది అందజేశారు.
ఆర్వీఎం చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ లక్ష్మక్కపల్లి ఒంటి మామిడిలో పన్నెండు వందల యాభై పడకలతో రూపాయి ఖర్చు లేకుండా ఒక నాణ్యమైన నమ్మకమైన వైద్యం అందించాలనే లక్ష్యంతో కే.
Cantonment board C E O Madhukar Naik ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులతో పాటు ఆసుపత్రి సిబ్బందిని సీఈఓ మధుకర్ నాయక్ అభినందించారు. నిరుపేదల కొరకు ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరం పట్ల సీఈఓ హర్షం వ్యక్తం చేశారు. పేద ప్రజలకు ఉపయోగపడేలా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా పిట్ల నగేష్తో పాటు ఆసుపత్రి సిబ్బందిని సీఈఓ అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న సీఈఓ మధుకర్ నాయక్ సైతం వైద్య పరీక్షలను ఆసుపత్రి సిబ్బంది చేశారు.
ఆర్వీఎం హాస్పిటల్ ద్వారా వాళ్ళ సపోర్ట్ తోటి ఈ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశారని and various super speciality services and డాక్టర్స్ని and along అదేవిధంగా వాళ్ళు ఆ మెడికల్ ఎక్విప్మెంట్ని, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్స్ అవన్నీ తీసుకొచ్చారు. సో ఇటువంటి మెడికల్ క్యాంప్స్ వల్ల ప్రజలు చాలా ఉపయోగపడతాయి. I wish them all the success. And అదేవిధంగా ముదిరాజ్ సంఘం సేవా సమితి యొక్క ఆఫీస్ బేరర్స్ నగేష్ గారు అండ్ ఆల్ అదర్స్కి I wish them grand success in this programs.
తక్కువ సమయంలోనే పెద్ద సంఖ్యలో తరలివచ్చి వైద్య శిబిరాన్ని కంటోన్మెంట్ వాసులు సద్వినియోగం చేసుకోవడం జరిగిందని కొరివి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి అధ్యక్షుడు పిట్ల నగేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. తమ సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని, తమకు సహకరించిన ఆర్వీఎం ఆసుపత్రి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నానగర్లో పెద్ద ఎత్తున ప్రజలు రావడం జరుగుతున్నది. మన మెడికల్ క్యాంప్కి ఏదైతే మెడికల్ క్యాంప్ ఇక్కడ మేము నిర్వహిస్తున్నామో మన ప్రజల కోసము, దీనికి మన ఆర్వీఎం సంస్థని, ఆర్వీఎం మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్కి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. దీన్ని ప్రారంభించిన మన కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ నాయక్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాము.
అన్నానగర్లో జరిగిన కార్యక్రమంలో ముద్రా సంఘం నాయకులు మధ్యల యాదగిరి, వేణుగోపాల్, వీరమణి, శ్యామ్, మురళి, గౌరీశంకర్, శ్రీను, సురేష్, కృష్ణారాజులతో పాటు పలువురు పాల్గొన్నారు. వార్డుల వారీగా ప్రజలు ఉచిత వైద్య శిబిరాన్ని వెయ్యి మందికి సద్వినియోగం చేసుకున్నారని వారు తెలిపారు. కొరివి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడమే తమ ముందున్న లక్ష్యమని వారు తెలిపారు. నూట యాభై మందికి శస్త్రచికిత్సలు నిర్వహించనున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు మాజీ పురపాలక మంత్రి కేటీఆర్ ఘాటుగానే సమాధానమిచ్చారు. దమ్ముంటే పోటీకి నేను వస్తా, నువ్వు వస్తావా అంటూ సవాల్ విసరగా ఇక వారిద్దరి రాజకీయం సైతం మల్కాజ్గిరి పార్లమెంట్ సీటుపై పడింది. గెలిచిన ప్రతిసారి మగవాడిని అంటూ కామెంట్ చేస్తున్న రేవంత్ రెడ్డిని కొడంగల్ ఓడినప్పుడు మగాడివి కాదా అంటూ వ్యంగ్యంగా ప్రశ్నించారు కేటీఆర్. మగాడివైతే మొదటి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ సవాల్ విసురుతూనే అంతగా తనను గెలవాలనిపిస్తే నీ నీ సిట్టింగ్ స్థానంగా ఉన్న మల్కాజ్గిరి పార్లమెంట్లో కూడా తాను పోటీకి సిద్ధమంటూ కేటీఆర్ ప్రకటించారు. సిరిసిల్లలో తాను రాజీనామా చేస్తానని, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి వస్తే ఇద్దరం కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చేద్దామా అంటూ కేటీఆర్ సవాల్ విసిరారు.
అనట్లేదు.
ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడావు కదా. నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా. నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా. నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున, నీ తరఫున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున. అక్కడ తప్పకుండా తేల్చుకుందాం. ఎందుకంటే ఒక
ఈ బులెటిన్ సమర్పించిన వారు S B R groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Boinpally, Pavan Vihar colony, Secunderabad. Cantonment board కార్యాలయంలో అతను సీనియర్ అధికారి. ఎంతో మంది అధికారులతో పనిచేస్తున్న అనుభవం ఆయనది. బోర్డు సీఈఓలకు అత్యంత సన్నిహితంగా ఉంటూ బోర్డు పాలనలో కీలకంగా వ్యవహరిస్తూ శానిటేషన్ హెల్త్ సూపరింటెండెంట్ గా అఫ్జల్ తన గుర్తింపును బదిలీ చేసుకున్నారు. ఎంతో మంది బోర్డు సీఈఓలు బదిలీపై వెళ్లినప్పటికీ కొత్తగా వచ్చే సీఈఓలు కంటోన్మెంట్ బోర్డు పాలనలో పలు వివరాలను అఫ్జల్ అడిగి తెలుసుకునేవారు. గురువారం బోర్డు కార్యాలయంలో పదవీ విరమణ వీడ్కోలు సభను ఏర్పాటు చేశారు. పదవీ విరమణ పొందుతున్న అఫ్జల్ను పలువురు అభినందించారు. ఓ సీనియర్ అధికారి పదవీ విరమణ పొందడం తమకు బాధ కలిగిస్తున్నప్పటికీ ఉద్యోగులకు రిటైర్మెంట్ తప్పనిసరి అని తోటి ఉద్యోగులు అఫ్జల్ను అభినందించారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో తనకు నేటితో రుణం తీరిపోతుండటంతో ఉద్యోగులు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్తో పాటు డిప్యూటీ సీఈఓ, బోర్డు పలు విభాగాల అధికారులు అఫ్జల్ వీడ్కోలు సభలో పాల్గొన్నారు. ఎన్నో సంవత్సరాలుగా బోర్డుతో ఉన్న సంబంధాన్ని గుర్తు చేసుకుంటూ అఫ్జల్ భావోద్వేగానికి గురయ్యారు. అఫ్జల్ను సన్మానాలతో ప్రత్యేక కారులో ఊరేగించి వీడ్కోలును తోటి ఉద్యోగులు పలికారు. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని న్యూ బోయిన్పల్లిలో విద్యా గణపతి ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విఘ్నాలు తొలగించి ఆ భగవంతుడికి ప్రత్యేక పూజలు చేయడంతో పాటు అన్నప్రసాదాలను అందించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని విద్యా గణపతి ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అతిథిగా పాల్గొనడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో రాణా ప్రతాప్ యువసేన సభ్యులు రాము, శశిధర్, గోవర్ధన్, దయానంద్, తింకుగౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. బుడిబుడి నడకల చిన్నారులు సందడి చేశారు. డీజే సౌండ్కు అనుగుణంగా స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. ఎప్పుడు చదువులే కాదు, ఆటపాటలు సైతం విద్యార్థులకు అవసరమని చాటి చెప్పేలా మాస్టర్ మైండ్ స్కూల్ నిర్వాహకులు నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు విద్యార్థులు ఆటపాటలతో సందడి చేశారు. విద్యార్థుల నృత్యాలు చూసి వాళ్ళ తల్లిదండ్రులు కేరింతలు కొడుతూ తెగ సంతోషపడ్డారు. Folk dance, Bharatanatyam, break dance ఇలా ఎన్నో రకాల నృత్యాలతో విద్యార్థులను అలరించారు. Master mind international school Boinpally branch వార్షికోత్సవ వేడుకలు ఆకట్టుకునేలా సాగాయి.
విద్యార్థులే దేశ భవిష్యత్తుకు పునాదులని, దేశం గర్వపడేలా విద్యార్థులు ముందుకు సాగాలని మాస్టర్ మైండ్ విద్యా సంస్థల చైర్మన్ రాజు సంఘాన్ని తెలిపారు. Master mind international school old Bowenpally branch పాఠశాల ఆరో వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. గురువారం సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల చైర్మన్ రాజు సంగని హాజరయ్యారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. రాజు సంఘాన్ని మాట్లాడుతూ అనతి కాలంలోనే డెబ్బై ఐదు పాఠశాలలున్నాయని, నాణ్యతతో కూడిన విద్యను అందించడమే మా లక్ష్యమని ఆయన తెలిపారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సృజనాత్మకతను వెలికితీసే దిశగా మాస్టర్ మైండ్ తనదైన శైలిలో విద్యాబోధన చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు రంజిత్ కుమార్, విజయ్ సరదే, జగన్నాథం, యాదగిరి, లావణ్య, గీతా, కాజా, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. సీనియర్ సిటిజన్స్ ఆరోగ్య పరిరక్షణ కొరకు కార్పొరేట్ ఆసుపత్రి నిర్వాహకుడు అమిత్ గోయల్ ముందుకొచ్చారు. సీనియర్ సిటిజన్స్ కు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి బాసటగా నిలిచారు. కార్ఖానా వాసవినగర్లోని ఎండోరైట్ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని సీనియర్ సిటిజన్స్ కు ఏర్పాటు చేశారు. పలు రకాల వైద్య పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో సీనియర్ సిటిజన్స్ పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. Vasavi club K C G M Secunderabad senior citizens కొరకు ఆసుపత్రి ఎండీ అమిత్ గోయల్ తీసుకున్న నిర్ణయం పట్ల వారు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ నాయకుడు, సామాజిక కార్యకర్త తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ సభ్యులు సతీష్ కుమార్ గుప్తాను ఆసుపత్రి నిర్వాహకుడు అమిత్ గోయల్ను ఘనంగా సన్మానించారు. సీనియర్ సిటిజన్స్ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలని, తన వంతుగా సహాయం అందించేలా తన ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరాన్ని నెలకొల్పి పలు రకాల వైద్య పరీక్షలను నిర్వహించడం జరిగిందని అమిత్ గోయల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ అధ్యక్షుడు గౌరీశంకర్, ఎర్రం రాములు, రాయకంటి రాజేశ్వరరావు, మంచికంటి ప్రకాష్, కాపర్తి పాండురంగం తదితరులు పాల్గొన్నారు.
Doing at our center. Uh, we wish to see and serve all of you in this community and your club whensoever required in the specialty of diabetes, thyroid and endocrine.
మొన్న ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నేడు మెరుగైన పరీక్షల కొరకు ఆసుపత్రిలో చేర్పించి చికిత్సను అందిస్తున్నారు. మల్లారెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ ఏడో వార్డ్ తిరుమలగిరి లాలామియా బస్తీలో బోర్డు మాజీ సభ్యుడు ప్యారిసాని శ్యామ్ కుమార్ సహకారంతో వైద్య శిబిరాన్ని నెలకొల్పారు. వైద్య పరీక్షల అనంతరం పలువురికి శస్త్రచికిత్సలు నిర్వహించాల్సి ఉండడంతో వారిని ఆసుపత్రిలో చేర్పించి శస్త్రచికిత్సలు నిర్వహించారు. గురువారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న లాలామియా బస్తీ వాసులను మాజీ సభ్యుడు ప్యారిసాని శ్యామ్ కుమార్ పరామర్శించారు. లక్షలాది రూపాయల ఖర్చుతో కూడుకున్న శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్న మల్లారెడ్డి సేవా ట్రస్టుకు శ్యామ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. రుక్మయ్య, రాజారెడ్డి, ఉమేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. పరీక్షలు వ్రాసేందుకు సిద్ధమవుతున్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు తమ వంతుగా స్టేషనరీ సామాగ్రి, పరీక్ష వ్రాసేందుకు ప్యాడ్లను అందజేసి తమ ప్రత్యేకతను మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు చాటుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా రెండో వార్డులోని జిల్లా పరిషత్ స్కూల్, స్ఫూర్తి స్కూళ్లలో విద్యార్థులకు తమ వంతు సహాయం అందించడం జరిగిందని మూడు వందల పదమూడు గ్రూప్ సభ్యులు తెలిపారు. పేద విద్యార్థులకు సహాయం అందించడం తమకెంతగానో సంతోషంగా ఉందని, గిఫ్ట్ ఏ స్మైల్ స్ఫూర్తిగా ముందుకు సాగడం జరుగుతుందని వారన్నారు.
కంటోన్మెంట్ ఐదో ward Indrapuri railway colony association సభ్యులు కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ను గురువారం కలిశారు. ఇంద్రపురి రైల్వే కాలనీలోని పార్క్ అభివృద్ధి చేయాలని సీఓ మధుకర్ నాయక్ వినతి పత్రాన్ని అందజేశారు. గత కొన్ని రోజులుగా పార్కులో పిచ్చి మొక్కలు పెరిగి అధ్వానంగా మారిందని, విషసర్పాలు సంచరిస్తున్నాయని సీఓ దృష్టికి తీసుకెళ్లారు. కాలనీ వాసులకు ఉపయోగపడేలా పార్కును అభివృద్ధి చేయాలని కాలనీ అసోసియేషన్ వాసులు కోరారు. కాలనీ అధ్యక్షుడు చంద్రశేఖర్, అసోసియేషన్ సభ్యులు సతీష్ కుమార్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.